హాయ్ అండి అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. Hyderabad మల్కాజ్గిరిలా 19 నెలల పాపను చూసుకోనికి బేబీ కేర్ టేకర్ కావాలి. 24/7 సర్వీసెస్ కావాల్సి వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. మా సర్వీసెస్ ఓన్లీ మేము ఎవరింటికి పంపించినా సరే 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఎవరు వచ్చినా పర్వాలేదు ఈ డ్యూటీకి. hydrabad malkajgiri. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. మళ్ళీ చెప్తున్నాను, 9949094607. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి.